ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, నేను ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను. యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 6వ వచనము. ఈ యొక్క వాక్య భాగములో దేవుడు నీకు కలగబోవు స్వస్థత గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పటి వరకు నీవు ఎంతగానో మరణ పడకల్లో ఉన్నావేమో, బలహీనతలతో కొట్టుమిట్టాడుతూ నీకున్నటువంటి ఆరోగ్యమంతా పోగొట్టుకొని ఎంతగానో నువ్వు వేదన పడుతూ ఉన్నావు. అయితే దేవుడు ఈరోజు నీతో చెప్తున్న మాట, నువ్వు ఏదైతే బలాన్ని పోగొట్టుకున్నావో, ఏదైతే శక్తిని కోల్పోయి ఉన్నావో, ఈ దినమున నీ నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు దేవుడు మరలా స్వస్థతను కలుగ చేయబోతున్నాడు. సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చి నీకు గొప్ప ఆయుష్ను దేవుడు కలుగజేయబోతూ ఉన్నాడు. ఆమెన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము దేవా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు వందనములు తండ్రి. పరిశుద్ధుడు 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 అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న యేసయ్య, మీ బంగారు పాదములకు వెలకట్టలేని వందనములు, స్తుతి స్తుతి స్తోత్రములు దేవా. ఈ దినమంతయు మీ కాపుదల కింద భద్రం చేయండి, దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాము నాయన. తండ్రి, దినమును చూడలేక ఎంతో మంది మరణించి ఉంటుండగా యేసయ్య మీ యొక్క దయతో కృపతో మమ్మల్ని ప్రేమించి ఈ దినమును మాకు ఇచ్చినందుకై మీకు స్తోత్రము తండ్రి. ఎంతో మందికి లేని ఆధిక్యతను దేవ సమయాన్ని ఈ దినమును మాకు ఇచ్చినందుకై నేను మీకు వెలకట్టలేని వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. ఈ దినమున చేయబో ప్రతి ఒక్క పనిలో మాకు ముందుగా మీరు నడవమని వేడుకుంటున్నాం దేవా. సహాయం చేయండి నాయన. తండ్రి, మేము చేయి ప్రతి ఒక్క పనిలో మీరు మాకు తోడయండి. వెళ్ళు ప్రతి స్థలము చోట మీరు మాతో కూడా ఉండి మంచి విజయాన్ని పొందుకోవడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం దేవా. ఇచ్చిన వాగ్దానమును ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చండి దేవా. సుస్థిరపరిచి ఆశీర్వదించమని వేడుకుంటున్నాము తండ్రి. ఎంతమంది ఈ దినమున దేవా బలహీనతలతో రోగాలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు మీ కాపుదల కింద భద్రం చేసి సంపూర్ణమైన స్వస్థ విడుదల కలుగు చేయమని వేడుకుంటున్నాం దేవా యేసు నామములో. దేవా, ఎంతమంది దినమున ఈ ప్రార్థనలో ఏకీభవించి అడుగుతూ ఉన్నారో వారికి మరలా మీరు స్వస్థతను కలుగు చేయబోతున్నందుకే మీకు స్తోత్రం దేవా. సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. ప్రయాణాల్లో తోడై నడిపించండి దేవా. ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి. వివాహాలు కాని వారికి దేవా తగినటువంటి భాగస్వామితో మీరు వారిని ఐక్యపరచండి, జతపరచండి దేవా. బిడ్డలు లేని వారి గర్భాలను తెరవండి యేసు నామములో సహాయం చేయండి తండ్రి. చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు మీ కాపుదల కింద భద్రం చేయండి. క్షేమాభివృద్ధిని కలుగు చేయమని వేడుకుంటున్నాము యేసయ్య.
ఎంతమంది దినమున దేవ పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటూ ఉన్నారో మీరు వారికి ఇచ్చినటువంటి నూతన దయా కిరీటాన్ని బట్టి మీకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. ఎంతమంది దినమున తండ్రి నాయన మరి బలం, ఇంకెంతమంది ఉద్యోగం లేకుండా బాధపడుతూ ఉన్నారు. తగినటువంటి ఉద్యోగాలను మీ చిత్తమైతే నాయన వారికి అందించండి. చేతి పనిని దీవించి ఆశీర్వదించండి. ఉద్యోగ వ్యాపారాల్లో తోడై నడిపించండి. కొంచెంలో నమ్మకంగా ఉన్న వారికి దేవా తండ్రి అధికమైన ఆశీస్సులు, ఆశీర్వాదాలు మీరు దయచేయమని వేడుకుంటున్నాం దేవా. ఉద్యోగాలను పెంపొందించండి, అభివృద్ధి చేయమని వేడుకుంటూ దేవా ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఇంకెంతమంది నాయన ఏకీభవిస్తూ ఉన్నారు, ప్రతి ఒక్కరి ప్రార్థన మీరు ఆలకించండి. వ్యసనాల బారి నుంచి విడుదల కలిగించండి దేవా. సహాయం చేయమని వేడుకుంటున్నాం దేవా. కృంగిన వారిని లేవనెత్తండి. చీకటిలో ఉన్న జీవితాలను బాగు చేయండి తండ్రి. ఎంతగానో ఎంత కుమిలిపోతూ ఉన్నారో తండ్రి, నన్ను చీకటిలో మరి ఏడుస్తూ ఉన్నారో తండ్రి, నన్ను ఆ ఏడుపుకు ప్రతిగా రెట్టింపు ఘనతను వారికి దయచేయండి దేవా. సహాయం చేయమని వేడుకుంటున్నాము తండ్రి. ఎంతమంది నాయన ఈ దినమున గృహాలు నిర్మించుకుంటూ ఉన్నారు, ప్రతి ఒక్క గృహం నాయన మీ యొక్క సేవలో వాడబడడానికి సహాయం చేయండి. మీ యొక్క చేతులతో వారిని పట్టుకొని తండ్రి నాయన ఆ యొక్క గృహాన్ని నిర్మించమని వేడుకుంటున్నాం దేవా. తండ్రి యొక్క ప్రార్థన మీరు దీవించి ముప్పదంతులుగా, అరవంతులుగా, నూరంతులుగా ఫలింపు చేసి ఆశీర్వదించమని వేడుకుంటూ ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారు, అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసం ఉంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు దీవించును గాక. ఆమేన్. God bless you.